శ్రీమాత్రే నమః. క్షీరాబ్ది ద్వాదశి, పైగా ఆదివారం, పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి యొక్క వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం ధర్మరాజు రాజ్యం పోగొట్టుకుని సోదరులతో కలిసి ద్వైతవనంలో ఉండగా అక్కడకు అనేక మంది ఋషులతో కలిసి వ్యాస మహర్షి వస్తాడు. అలా వచ్చినటువంటి ఆ మహర్షిని చూసి ధర్మరాజు ఋషులందరికీ కూడా సకల మర్యాదలు చేసి వారందరినీ కూర్చోబెట్టి తాను కూడా వారి ఆజ్ఞను పొంది కూర్చొని కొంతసేపు వారితో ముచ్చటించిన తర్వాత ధర్మరాజు వ్యాస మహర్షితో, స్వామి, మీరు ధర్మాలను ఉపదేశించదగినటువంటి మహానుభావులు, మీకు తెలియనటువంటి ధర్మ సూక్ష్మములు ఏమీ లేవు. మనుషులకు సర్వకామ్యములు ఏ ఉపాయం చేత సిద్ధిస్తాయో సెలవివ్వండి అంటూ అడుగుతాడు. అప్పుడు వ్యాస మహర్షి, నాయనా, మంచి ప్రశ్న వేశావు. ఈ విషయమునే పూర్వం నారద మహర్షి బ్రహ్మను అడగ్గా సర్వకామ్యాలను ప్రసాదించేటటువంటి రెండు వ్రతాల గురించి చెప్తాను. అందులో ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, రెండవది క్షీరాబ్ది శయన వ్రతం. అందులో క్షీరాబ్ది ద్వాదశి వ్రతం గురించి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. కార్తీక శుక్ల ద్వాదశి రోజు సూర్యాస్తమయం తర్వాత పాలసముద్రంలో యోగ నిద్ర నుండి లేచినటువంటి శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో, మునులతో, శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి బృందావనంలోకి వచ్చి ఓ ప్రతిజ్ఞ చేశారు. అదేమిటంటే, ఏ మానవుడైనా కానీ ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సర్వమునులతో దేవతలతో కూడి బృందావనంలో తాను వేంచేస్తున్నటువంటి సమయంలో లక్ష్మీదేవితో కూడి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానం చేసిన వారు సర్వ పాపాలను వీడి నా సాయుధ్యాన్ని పొందుతారని చెప్పి చెబుతాడు. అందుకే అంతటి పుణ్యవ్రతాన్ని గురించి ఇప్పుడు మీరు కూడా ఆచరించండి అని చెబుతాడు. ఇక వ్యాస మహర్షి ఆ విధంగా చెప్పిన తర్వాత ఆ వ్రతం చేసేవారు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం కానీ, దానం కానీ, పూజ కానీ చేయవచ్చు. అధిక ఫలితాన్ని పొందుతారు. క్షీర సముద్రం నుండి లక్ష్మీదేవితో కూడి సమస్తమైనటువంటి మురళీ చేత కీర్తింపబడుతున్నటువంటి పరమేశ్వరుడైనటువంటి నారాయణుడు ఎక్కడ నివాసం ఉంటాడో అలాంటి బృందావనమునందు పూజనీయుడైనటువంటి ఆ నిత్యుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తులసి సన్నిహితుడై శ్రీమన్నారాయణుల వారిని బ్రహ్మాది సమస్త దేవతలను భక్తియుక్తులతో పూజించాలి. కాబట్టి మానవ మాత్రుడు ఎవరైనా కానీ ఈ వ్రతం చేస్తే సమస్త పాపాలు నశించి విష్ణు సాయుధ్యం పొందుతారు. శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మునుల చేత నానావిధ స్తోత్రపూర్వకంగా తులసీవనమునందు పూజింపబడుతూ ఉంటాడు. ఆ కాలమందు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసీవనమునందు ఎవరైతే తులసీ సహితంగా విష్ణువును పూజిస్తారో వారు సర్వ పాపాలను పోగొట్టుకుని విష్ణు సాహిత్యాన్ని పొందుతారు. మునీశ్వరులైన, యక్షులైన, నారదులైన ఇలా మొదలైన వారు కూడా సమస్త పాపాలు నశించుటకు బృందావనంలో సన్నిహితుడై ఉన్నటువంటి శ్రీమన్నారాయణ వారికి పూజ చేస్తూ పవిత్రులయ్యారు. ఈ రోజున తులసి సహితమైనటువంటి విష్ణువును పూజించిన వారికి అగ్నిహోత్రంలో వేసినటువంటి పత్తిపోగు వలె నశించిపోతాయి పాపాలన్నీ కూడా.
ఈ రోజున స్వామిని తులసితో పూజించిన వారికి సకలాభీష్టాలు నెరవేరుతాయి. దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలైన వారందరూ కూడా బృందావనమందు సన్నిహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు పూజ చేస్తారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి సహితుడైనటువంటి నారాయణమూర్తిని ఎవరైతే పూజించకుండా ఉంటారో అటువంటి మానవుడు కోటి జన్మలు పాపిగా, చండాలుడిగా పుడతాడు. ఈ రోజున బృందావనమందు శ్రీ మహావిష్ణువును శ్రద్ధగా భక్తితో పూజించినట్లయితే బ్రహ్మహత్య మహాపాపాలు కూడా పూర్తిగా తొలగిపోయి అనేక పుణ్య ఫలితాలు పొందుతారు. ఈ విధంగా చెప్తూ ఉన్నటువంటి వ్యాస మహర్షిని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతం చేయవలసినటువంటి విధానం ఎట్టితో కూడా నాకు సూచించండి అని అడగ్గా వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తాడు. ధర్మరాజా, ఈ వ్రతం చేయువారు స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని యథావిధిగా నానావిధ వేద మంత్రముల చేత గాని విష్ణు నామములతో కానీ శ్రద్ధాభక్తులతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. పిమ్మట ప్రథముగా పంచామృత స్నానం గావించి స్వామివారికి ఆ తరువాత శుద్ధోదకముచే అభిషేకం చేసి శ్రీ మహావిష్ణువుకు వస్త్రములచే అలంకరించి నానా విధముగా పుష్పముల చేత కానీ ధూపదీపముల చేత కానీ పూజించి భక్తితో నైవేద్యం సమర్పించి దక్షిణ తాంబూలాలు సమర్పించి తరువాత కర్పూర నీరాజనం సమర్పించాలి. లోకమందు ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వారి సర్వపాపాలు తొలగి సమస్త సుఖాలు పొందుతారు. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ చేసుకుని సాయంకాలం మరలా స్నానమాచరించి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి గోమయంతో అలికి రంగులు ముగ్గులతో అలంకరించి పద్మం, శంఖం, చక్రం, పాదములు 5 వన్నెల ముగ్గులు పెట్టి తులసికోట అందంగా అలంకరించి లక్ష్మీ సహితుడైనటువంటి విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించి గీతావాద్యములతో వేద ఘోషములతో తులసి కథను వినాలి. పుణ్యం కోరేవారు ఎలాగైనా కానీ తులసి వ్రతమహత్యమును వినాలి. ఈ రోజున తులసి యొక్క మహత్యాన్ని వింటే విష్ణులోకానికి వెళ్తారు. కాబట్టి ఈ రోజున గంగా స్నాన ఫలితాన్ని కూడా పొందుతారు. నీరాజనం చూసిన ఆ పాపం మొత్తం కూడా నిప్పులో పడినటువంటి పత్తి వలె నశించిపోతుంది. కేవలం నీరాజనమును నేత్రమందు కానీ శిరస్సునందు కానీ అద్దుకున్నా వారికి కూడా విష్ణులోకం కలుగుతుంది. తరువాత కొబ్బరి, బెల్లం, అలాగే ఖర్జూరం, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు మొదలైనవి స్వామివారికి నివేదన చెయ్యాలి. తులసి సహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం సమర్పించి తాంబూల నీరాజనం నివసగి మంత్రపుష్పాలతో సహా పూజ పూర్తి చేసి తులసి సహితమైనటువంటి లక్ష్మీనారాయణుడు యొక్క మహత్యాన్ని, దీపదాన ఫలితాన్ని విని అనంతరం బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించుకోవాలి. ఈ వ్రతం ఆచరించిన వారి యొక్క కోటి జన్మల పాపాలు నశించి లోకమున సమస్త భోగములు అనుభవిస్తారు. ఈ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు ఆవశ్యం దీపదానం చేయాలి అంటూ వ్యాస మహర్షి చెప్పగా విని దీపదాన మహిమ గురించి చెప్పమంటూ ధర్మరాజు అడగగా వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. ధర్మరాజా, కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానం చేయాలి. ఒక్క దీపదానం చేసినా కూడా ఎన్నో పాపాలు నశించిపోతాయి. అలాగే 10 దీపాలు దానం చేసిన వారికి శివ సాన్నిధ్యం కలుగుతుంది. ఇంతకు మీదట దీపదానం చేయటం వలన స్వర్గాధిపత్యం పొందుతారు. బ్రహ్మాదులకు దీపదాన ప్రభావం వల్లనే వైకుంఠమునందు శాశ్వతమైనటువంటి నివాసం కలిగింది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు దీపదానం ఎవరైతే చేస్తారో వారు వైకుంఠంలో సమస్తమైనటువంటి భోగాలను అనుభవించి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఎవరైతే ఈ విధంగా ఆచరిస్తారో వారికి మోక్షప్రాప్తి లభిస్తుంది. మంచి నూనెతో దీపం వెలిగించిన వారికి కీర్తి సంపద లభిస్తుంది. ఇప్ప నూనెతో దీపం వెలిగించిన ఇహభోగాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున అవిసె నూనెతో కానీ దీపం పెడితే శత్రువులు నశిస్తారు. ఆవ నూనెతో కానీ లేదంటే అవిసె నూనెతో కానీ దీపం పెడితే శత్రుభయం ఉండదు. అలాగే ఆముదంతో కానీ ఈ రోజున దీపం పెడితే సంపద, కీర్తి, ఆయుష్ పెరుగుతుంది. ఇక గేదె నెయ్యితో దీపం వెలిగిస్తే పూర్వం చేసిన పుణ్యం కూడా నశించిపోతుంది. దానికి స్వల్పముగా ఆవు నెయ్యి కలిపి దీపం పెట్టినట్లయితే ఏ దోషం ఉండదు. ఒక్క వ్యక్తితో దీపం పెట్టి దానం చేస్తే సమస్త పాపాలు పోయి తేజస్విగాను బుద్ధివంతుడుగాను అవుతారు. 4 వత్తులతో దీపం పెడితే దానం చేసినటువంటి రాజు అవుతాడు. 10 వత్తులతో దీపం వెలిగించి దానం చేస్తే చక్రవర్తి అవుతాడు. 100 వత్తులతో దీపం వెలిగించి దానం చేస్తే విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. 1000 వత్తులతో దీపం వెలిగించి దానం చేస్తే ఇంద్రుడితో సమానవారు అవుతారు. ఈ యొక్క దీపదానము విష్ణు క్షేత్రమందు కానీ తులసి సన్నిధి యందు కానీ చేసినట్లయితే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఈ దీపదానం వల్లనే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికాయి. ద్వాదశి నాడు దీపదానం చేసిన దీపాల వరుస ఎవరైనా చూసినా ఎవరైతే ఆనందిస్తారో వారి పాపాలు కూడా నశిస్తాయి. ఈ యొక్క దీపదాన మహిమను విన్నవారు, చదివినవారు మోక్షప్రాప్తులవుతారంటూ వ్యాస మహర్షి చెప్పగా విని ధర్మరాజు మహదానందాన్ని పొంది తులసి మహత్యం చెప్పమంటూ కోరగా వ్యాసుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. తులసి మహిమను పూర్తిగా బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు రాజా. అయినా ఆ బ్రహ్మదేవుడు నారదుల వారికి చెప్పినట్లుగా నేను కూడా చెప్తాను విను. కార్తీక మాసంలో తులసి పూజ చేయువారు ఉత్తమ లోకాన్ని పొందుతారు. ఉద్దాన ద్వాదశి నాడైనా తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలుగా పుడతారు. తులసి మొక్కలు వేసి పెంచిన వారు మహాయాగాలు చేసి విష్ణులోకాన్ని పొందినటువంటి పుణ్యాన్ని పొందుతారు. తులసి దళాలు కలిపినటువంటి నీటితో స్నానం చేస్తే వారు పాపాన్ని విడిచి వైకుంఠానికి చేరుకుంటారు. తులసి ఉన్న చోటుకు యమకింకరులు కూడా రారు. బృందావనం వేసిన వారు బ్రహ్మత్వాన్ని పొందుతారు. తులసి తోట వేసి పెంచుట, తులసి పేరు తలుచుట, తులసీదళం భక్షించుట పాపహరములు. కాబట్టి ఈ యొక్క తులసి వ్రతము అమోఘమైనటువంటి ఫలితాన్ని కలిగించేటటువంటి దివ్య వ్రతం. సమస్త దేవతలు కూడా తులసి అందే నివసిస్తూ ఉంటారు. ఘోర పాపములు ఎన్ని చేసిన వాడైనా కానీ తులసి మృతికను పూసుకొని చనిపోయినచో వాడిని దూరం నుండి కూడా యమదూతలు చూడలేరు. కేశవుణ్ణి కానీ పరమేశ్వరుని కానీ తులసి గుత్తులతో పూజిస్తే పునర్జన్మ కలగదు. కార్తీక మాసంలో 1,00,000 తులసీదళ వ్రతంను ఆచరించి శ్రీహరిని పూజించే వారికి సమస్త సంపదలు సమకూరుతాయి. తులసిని స్థాపించడం వలన, సృష్టించడం వలన, పెంచినందువలన కూడా తులసి గురించి చదివినా, విన్నా, తెలుసుకున్నా కూడా వారు చేసినటువంటి సకల పాపాలు కూడా హరిస్తాయి.
నర్మదా నదిని చూడటం, గంగా నదిలో స్నానం చేయడం, తులసి వనాన్ని సేవించడం, ఈ మూడు పనులు సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. తులసి వనాన్ని స్థాపించు వారి యొక్క సమస్త పాపాలు కూడా హరించుకుపోతాయి. ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది. యముడి వల్ల భీతి కలగదు. యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సమస్తము కూడా కార్తీక మాసంలో చేయడం వల్ల వచ్చేటటువంటి పుణ్యాన్ని కలిగిస్తాయి. తీర్థయాత్రలు దేహాన్ని, మనసును పునీతం చేస్తాయి. వీటి వలన కలిగేటటువంటి పుణ్యఫలం ఈ యొక్క కార్తీక మాస ద్వాదశి తిథి యందు తులసీ దళముతో పూజలు చేసేవారికి ఈ విధంగా చేసేటటువంటి పనులు చేస్తే అలాంటి వారి యొక్క అజ్ఞానం కూడా నశించిపోతుంది. ఘోర నరకముల యందు కూడా వారు పడరు. తులసి దర్శనం కలగని వారు, ఈ సమయం వృధా చేసిన వారు, అలాగే విష్ణువును పూజించని వారు ఈ రోజున ఘోరమైనటువంటి నరకంలో పడతారు. ఈ యొక్క తులసి మహత్యాన్ని తెలియజేసేటటువంటి ఒక పూర్వకథను చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు వ్యాసుడు. పూర్వం కాశ్మీర దేశవాసులైనటువంటి హరిమేధ సుమేధులనేటటువంటి ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒకచోట తులసి తోటలు చూస్తారు. చూసిన వెంటనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేస్తాడు. అది చూసి హరిమేధుడు అదేంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు సుమేధుడు తులసి కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం దేవాసురుడు క్షీరసాగర మదనం చేసినప్పుడు దానిలో నుండి ఐరావతం, కల్పవృక్షంతో సహా ఎన్నో ఉత్తమమైనటువంటి వస్తువులు పుట్టాయి. ఆ తరువాత లక్ష్మీదేవి పుడుతుంది. తరువాత అమృతం ఉద్భవిస్తుంది. ఆ యొక్క అమృత కలశమున చేతబూని మహదానందము పొంది శ్రీ మహావిష్ణువు ఆ యొక్క కలశంపై ఆనంద బాష్పాలు విడవగా అందులో నుండి తులసి పుట్టింది. ఇలా పుట్టినటువంటి తులసిని లక్ష్మిని శ్రీ మహావిష్ణువు పరిగ్రహించెను. ఇలా పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోకముల యొక్క పావనం చేయగలిగినటువంటి గొప్పదాని అవుతావని చెప్పి ప్రేమ మీద పలుకుతాడు. అందువలన నారాయణుడకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగి ఉంటుంది. అందువల్ల నేను తులసికి నమస్కరిస్తున్నానని చెబుతాడు సుమేధుడు. ఈ కథంతా పూర్తయిన తర్వాత వారు కూర్చున్నటువంటి ఆ ప్రదేశంలో ఇద్దరు పురుషులు దివ్యమైనటువంటి తేజస్సుతో బయటకు వస్తారు. ఇక హరిమేధ సుమేధులు వారిని చూసి దివ్యమంగళమైనటువంటి విగ్రహదారులైనటువంటి ఓ స్వాముల్లారా, మీరెవరు అని అడుగుతారు. వారిలో ఒకరు ఇలా చెప్పడం ప్రారంభించాడు. నేను దేవలోక వాసిని, నా పేరు ఆస్తికుడు అంటారు. నేను ఒకనాడు అప్సరసలతో కూడి ఒక వనమున కామ వికారంతో మైమరిచిపోయి క్రీడిస్తూ ఉండగా మేము ధరించినటువంటి పుష్పమాలికలు పైన పడి మా యొక్క సందడి వలన అక్కడ తపస్సు చేస్తూ ఉన్నటువంటి రోమశ మహాముని యొక్క తపస్సు భంగం అయ్యింది. ఆ మహాముని యొక్క కోపంతో నన్ను చూసి నీవు మదోన్మతుడవై ఈ విధంగా నన్ను అలాగే నా తపస్సును నాశనం చేశావు, నువ్వు రాక్షసుడు కమ్మంటూ నన్ను శపించాడు.
శాప విముక్తిని కోరి ఆ మునిని వేడుకోగా ఆ ముని ప్రసన్నుడై ఆయన అనుగ్రహం కలిగి నీవెప్పుడైతే తులసి మహిమను అలాగే విష్ణువు యొక్క ప్రభావాన్ని వింటావో అప్పుడు శాప విముక్తుడు అవుతావంటూ నన్ను అనుగ్రహించాడు. అలా నేను బ్రహ్మ రాక్షసుడనై ఇదిగో ఈ చెట్టు త్వరలో చేరి మీ దయ వలన నేను పావనమయ్యాను, నేను మోక్షాన్ని పొందబోతున్నానని చెప్పి రెండో వ్యక్తి తన యొక్క వృత్తాంతం ఈ విధంగా చెప్పసాగాడు. అయ్యా, నేను పూర్వం ఒక మునికుమారుడిగా పుట్టాను. ఒక అపరాధం వలన ఈ యొక్క బ్రహ్మరాక్షసుడుగా ఇక్కడ సంచరిస్తూ ఉన్నాను. ఇదిగో నా భాగ్యం వలన మేమిద్దరం కూడా మీ దయ వలన పవిత్రులమయ్యాము. ఇలా మమ్మల్ని మీరు అనుగ్రహించారు కాబట్టి మీ యొక్క తీర్థయాత్ర ఫలిస్తుంది అని చెప్పి వారిరువురు కూడా వారి త్రోవన వారు వెళ్తూ ఉంటారు. ఇక వారిని చూసి ఆశ్చర్యంతో ఆనందంలో మునిగి ఉన్నటువంటి తులసి మహిమను పొగుడుతూ యాత్ర ముగించుకొని ఇళ్లకు వెళ్తారు ఈ యొక్క హరిమేధుడు, సుమేధుడు. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఉత్తమ గతులు పొందుతాయని చెప్పి బ్రహ్మదేవుడే నారదుల వారికి చెప్తాడని చెప్పి వ్యాసుడు ధర్మరాజుకు ఈ యొక్క క్షీరాబ్ది వ్రతం గురించి అలాగే తులసి కథ గురించి చెప్పి ఈ కథను ఈరోజు విన్నవారు ఉత్తములవుతారని చెప్పి వివరిస్తాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రత మహత్యాన్ని ఎంతో గొప్పగా ఈ రోజున మనం భాగవతంలో ఉన్నటువంటి అంబరీషుడు యొక్క కథ ద్వారా తెలుసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం అంబరీషుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతను నాభాగుడి కుమారుడు, పరమ భాగవతోత్తముడు, గొప్ప విష్ణు భక్తుడు. ఆ అంబరీషుడు 7 దీవుల భూమండలం యావత్తును కూడా పరిపాలించాడు. లెక్కలేనంత సిరి సంపదలతో తొలతూగాడు. దుర్లభమైనటువంటి సిరి సంపదలను ఒక కలగా భావించినటువంటి మహాభాగుడతడు. భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అంటే అతనికి ఎనలేనటువంటి గొప్ప భక్తి. భగవంతుడి భక్తులన్నా ప్రాణ సమానంగా చూసేవాడు అతను. తన మనసు ఎప్పుడూ కూడా శ్రీహరి పాదపద్మములపై లగ్నం చేశాడు. తన నాలుకను శ్రీహరి గుణకీర్తనకై వినియోగించాడు. తన చేతులు శ్రీహరిని అర్చించడానికి మాత్రమే ఉపయోగించేవాడు. అలా శ్రీహరి భక్తుల యొక్క స్పర్శ కోసం తన శరీరాన్ని వినియోగిస్తూ ఉండేవాడు. తన నేత్రాలు శ్రీహరిని చూడటం కోసమే ఉపయోగించేవాడు అన్నట్లుగా అతని భక్తి అలా ఉండేదనమాట. అలా అతను కోరికలు లేకుండా కర్మలను ఆచరిస్తూ ఉండేవాడు. శ్రీహరి భక్తులైనటువంటి బ్రాహ్మణులు ఏ విధంగా చెబితే ఆ విధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. సరస్వతి నది ఒడ్డున అద్భుతమైనటువంటి అశ్వమేధ యజ్ఞం చేస్తూ ఉండేవాడు. ఆ యజ్ఞానికి ఆధ్వర్యులుగా వశిష్ఠుడు, అసితుడు, గౌతముడు ఇలా మొదలైనటువంటి మహారుషులందరూ కూడా వ్యవహరిస్తారు. పరిపూర్ణంగా భూరీ దక్షిణలతో యాగాన్ని పూర్తి చేస్తాడు. యజ్ఞాధిపతి అయినటువంటి శ్రీపతిని అంబరీషుడు ఆరాధిస్తాడు. పండితులు, ఋత్విజులు దేవతలను తలపించే విధంగా వస్త్రధారణ చేసి మరీ అక్కడకు వస్తారు. యజ్ఞాన్ని కన్నులారా తిలకిస్తారు. ఆ సమయంలో వారు కూడా దేవతల్లా భాసిస్తారు చూసేందుకు.
అంబరీషుడు రాజ్యంలో ప్రజలందరూ కూడా ఆదిపురుషుడైనటువంటి ఆ శ్రీహరి చరిత్రలే వింటూ అతని గాథలే గానం చేస్తూ ఉంటారు. అందుచేత దేవతలకు ప్రియమైనటువంటి స్వర్గలోకాన్ని కూడా ఆ ప్రజలు కోరరనమాట. తమ హృదయంలో ఆ శ్రీహరినే దర్శిస్తూ ఇతర భోగాల వైపుకు మనస్సు పోనివ్వకుండా మహదానందాన్ని పొందుతూ ఉండేవారు. ఆ విధంగా అంబరీషుడు భక్తితత్వంతో స్వధర్మాన్ని పాటిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. సిరి సంపదలు, సేవకులు, భార్యాపిల్లలు అన్నీ కూడా అసత్యమే అని చెప్పి భావించేవాడు. అతని నిరంతర భక్తికి ప్రసన్నుడైనటువంటి శ్రీహరి అతన్ని రాజ్యాన్ని రక్షించడానికై తన సుదర్శన చక్రాన్ని నియమించాడు. అంబరీషుడి భార్య శీలవతి. భార్యాభర్తలిద్దరూ కలిసి ద్వాదశి వ్రతం ఒక సంవత్సరం పాటు చేస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ఆరాధిస్తారు. వ్రతం పూర్తయ్యాక కార్తీక మాసంలో 3 రాత్రులు ఉపవాసం ఉంటాడు. ద్వాదశి రోజు యమునా నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీహరిని అర్చిస్తాడు. సర్వోపచారాలతో మహాభిషేకాన్ని విధి విధానంగా చేస్తాడు. బ్రాహ్మణులను, సిద్ధులను పూజిస్తాడు. బంగారం, వెండి వస్తువులతో అలంకరించినటువంటి 60 కోట్ల పాడి ఆవులను బ్రాహ్మణులకు దానం చేస్తాడు. వాటితో పాటుగా షడ్రసోపేతంగా బ్రాహ్మణులకు అన్న సమారాధన చేస్తాడు. వాళ్ళ అనుమతి తీసుకుని పారణ చేయడానికై ద్వాదశి గడియలు వెళ్లకుండా భుజించాలి అనేటటువంటి నియమం అన్నమాట. దానికి సిద్ధపడతాడు. అయితే సరిగ్గా అదే సమయానికి దూర్వాస మహాముని అతిథిగా అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే లేచి నమస్కరిస్తాడు అంబరీషుడు. ఆసనం నియమించి కూర్చుండబెడతాడు. విధి విధానంగా అతిథి పూజ చేస్తాడు. పాదాభివందనం చేసి భోజనానికి ఆహ్వానిస్తాడు. అంబరీషుడి ఆహ్వానానికి దూర్వాసుడు అంగీకరించి మాధ్యాహ్నిక నిత్య కర్మలు ఆచరించి వస్తానని చెప్పి యమునా నదికి వెళ్తాడు. పరబ్రహ్మను ధ్యానిస్తూ స్నానంలో నిమగ్నమై ఉండిపోతాడు. ఆ అంబరీషుడు మహర్షి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పటికి ఇంకా ఒక ముహూర్త కాలం మాత్రమే ద్వాదశి గడియలుంటాయి. ద్వాదశి తిథి దాటకుండానే పారణ పూర్తి కావాలి. దూర్వాసుడేమో ఇంకా రాలేదు. ఏం చేయాలి అనే ధర్మ సందేహంలో పడతాడు అంబరీషుడు. ద్వాదశి తిథి దాటిపోతే ఇంతవరకు చేసినటువంటి వ్రతం చెడిపోతుంది. అతిథిని విడిచిపెడితే భోజనం చేయడం అధర్మం అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలో చెప్పమంటూ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను అడుగుతాడు. అతిథిని విడిచి భోజనం చెయ్యాలా, ద్వాదశి గడియలు అయిపోయాక భోజనం చేయాలా? రెండూ దోషాలే. ఇప్పుడు ఏం చేస్తే పాపం రాకుండా ఉంటుందో చెప్పండి అని అడగ్గా, నీళ్లు తాగితే భోజనం చేసినట్లు అవుతుంది, చెయ్యనట్లు అవుతుంది అంటూ వేదవచనం చెబుతుంది. మరి అందుచేత నీళ్లు తాగి వ్రతం పూర్తి చేస్తాను, ఇది మంచిదేనా అని చెప్పి అని అడుగుతాడు అంబరీషుడు. అలా బ్రాహ్మణుల అనుమతి తీసుకొని శ్రీహరిని ధ్యానించి నీళ్లు మాత్రం తాగి పారణ పూర్తి చేస్తాడు. తరువాత దూర్వాసముని కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు అంబరీషుడు. స్నానాది మాధ్యాహ్నిక నిత్యకర్మలు అనుష్ఠించుకొని యమునా నది నుండి దూర్వాస మహాముని తిరిగి వస్తాడు. అంబరీషుడు ఎదురు వెళ్ళి స్వాగతిస్తాడు ఆ మహర్షిని. దూర్వాస మహాముని అంబరీషుణ్ణి చూడటంతోనే పారణ పూర్తి చేశాడని చెప్పి తెలుసుకుంటాడు. అప్పటికే ఆకలితో నకనకలాడుతూ ఉంటాడు దూర్వాస మహాముని. దాంతో అంబరీషుడు పారణ పూర్తి చేశాడని తెలియడంతోనే రుద్రుడైపోతాడు.
అంబరీషుడేమో వణికిపోతూ ఉంటాడు. చేతులు జోడించి నుంచొని ఆ అంబరీషుణ్ణి మహాకోపంతో చూస్తూ ఉంటాడు. అందరినీ చూస్తూ ఇలా పలుకుతాడు, వినండి, ఈ క్రూరుడు ధనమదం చేత ఉన్నాడు. భగవంతుడిపై ఈసుమంత భక్తి కూడా ఇతనికి లేదు. మహాత్ముడనని చెప్పి పెద్ద విర్రవీగుతున్నాడు. ధర్మాన్ని కాపాడవలసినటువంటి ఈ రాజు ధర్మాన్ని నాశనం చేశాడు. నేను అతిథిగా వచ్చాను కదా, నన్ను భోజనానికి ఆహ్వానించాడు కదా, నాకు భోజనం పెట్టకుండా తాను తిన్నాడు. చూడు అంబరీష, నువ్వు చేసినటువంటి ఈ అధర్మ కార్యానికి ఫలం ఇప్పుడే అనుభవిస్తావు అంటూ రుద్రుడైపోతాడు. అలా తన జటలో నుండి ఒక జడపాయ ఓడదీస్తాడు. అందులో నుండి కృత్య పుడుతుంది. అంబరీషుణ్ణి హతమార్చడం కోసం ఆమెను పుట్టిస్తాడు. ఆ తరువాత ప్రళయాగ్నిలా మంటలు కక్కుతూ ఒక పెద్ద కత్తి పట్టుకొని ఆ కృత్య అంబరీషుడి మీదకు వెళ్తుంది. ఆ కృత్య అలా నడుస్తూ ఉంటే భూమి మొత్తం కంపిస్తుంది. ఆ కృత్యను చూసి అంబరీషుడు కించిత్తు కూడా చలించలేదు, అడుగు వెనక్కి వేయలేదు. పురుషోత్తముడైనటువంటి ఆ శ్రీహరి తన యొక్క భక్తుణ్ణి రక్షించడానికై ముందుగానే సుదర్శన చక్రాన్ని నియమించాడని చెప్పుకున్నాం కదా. ఆ సుదర్శన చక్రం దూసుకొని వచ్చి దూర్వాసుడు ప్రయోగించినటువంటి ఆ యొక్క కృత్యను బూడిద చేసేస్తుంది. అక్కడితో ఆ యొక్క సుదర్శన చక్రం ఆగలేదు. దూర్వాసుడి మీదకి తిరగబడుతూ ఉంటుంది. తాను ప్రయోగించినటువంటి ఆ యొక్క కృత్యను బూడిద చేసి ఆ తర్వాత సుదర్శన చక్రం తన మీదకు రావడం చూస్తాడు దూర్వాసుడు. ఇక చేసేదేమీ లేక పంచె ఎగ్గొట్టి అక్కడి నుండి ప్రాణాలు అరచేత పట్టుకుని పరిగెడుతూ ఉంటాడు. అయినా ఆ సుదర్శన చక్రం ఆ దూర్వాసుడి యొక్క వెంట పడుతూ తరుముతూనే ఉంటుంది. అయితే సుదర్శన చక్రం అలా వెంటాడుతూనే ఉంటుందన్నమాట. దూర్వాసుడు సుమేరు పర్వత గుహల్లోకి దూరడానికి ప్రయత్నిస్తాడు, పరిగెడతాడు, అయినా కూడా విడిచిపెట్టదు. ఆ తర్వాత అన్ని దిక్కులకు పరిగెడతాడు. భూమి, ఆకాశం, అధోలోకాలు, సముద్రాలు, లోకపాలకుల లోకాలు, సర్గం, ఊర్ధ్వలోకాలు, ఇలా అన్ని చోట్లకు కూడా పరిగెడతాడు దూర్వాసుడు. అలా ఎక్కడికి పరిగెత్తినా కూడా ఆ సుదర్శన చక్రం అతన్ని విడిచిపెట్టలేదు. ఎక్కడికి పడితే అక్కడికి నిప్పులు కక్కుకుంటూ అతన్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళాలో అతనికి ఏమాత్రం కూడా అర్థం కాదు. ఇక చేసేదేమీ లేక ఎవరు నన్ను రక్షించేవారు, ఎవ్వరూ కూడా నన్ను రక్షించేవారు లేరే, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక నీరుగారిపోతాడు దూర్వాసుడు. నిశ్చేష్టుడై రక్షించు రక్షించు అంటూ మొదట బ్రహ్మ దగ్గరకు పరిగెడతాడు. బ్రహ్మదేవా, స్వయంభువుడు నువ్వు, ఈ తేజోవంతమైనటువంటి ఈ చక్రం నుండి నన్ను రక్షించు దేవా, రక్షించు అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, అది నా వల్ల కాదు, ఈ తేజోవంతమైనటువంటి చక్రం నుండి నేను నిన్ను రక్షించలేను అని చెప్పి బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు. చూడు దుర్వాస, నా పూర్వార్ధ పరార్థముల ఆయువు పూర్తికాగానే కాలాత్ముడైనటువంటి ఆ శ్రీహరి ఈ సృష్టిని సంహరించేస్తాడు. విశ్వం నాశనం చేయడానికి సంకల్పిస్తాడు. కనురెప్పపాటులో ఈ విశ్వం, నా బ్రహ్మలోకం అతనిలో లీనమైపోతాయి. దక్షుడు, భృగువు మొదలైనటువంటి ప్రజాపతులు, నేను, శివుడు, దేవతలు అందరూ కూడా అతని ఆజ్ఞతో లోకహితం కోసం పనిచేస్తున్న వాళ్ళమే. బ్రహ్మదేవుడు తన వల్ల కాదు అనడంతో కైలాసం శివుడి దగ్గరకు పరిగెడతాడు దూర్వాసుడు.
శివుడు కూడా అలాగే అంటాడు. చూడు దుర్వాస, ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనం నేను అడ్డగించగలనా? బ్రహ్మ అనంతకోటి బ్రహ్మాండాలు, జీవకోట్లు అతను ఇటువంటివి ఎన్నో సృష్టిస్తాడు. మరి అతన్ని కాదని చెప్పి మేము ఏమీ చేయలేం. నేనే కాదు, సనత్కుమారుడు, నారదుడు, బ్రహ్మ, కపిలదేవుడు, దేవలుడు, ధర్ముడు, అసూరి, మరీచి ఇలా మొదలైన వారందరూ సిద్ధేశ్వరులు ఎవ్వరూ కూడా ఇప్పటికీ కూడా మాకు అర్థం కాందేంటో తెలుసా? శ్రీహరి మాయను ఎవ్వరం కూడా తెలుసుకోలేం. ఇది సుదర్శన చక్రం, శ్రీహరి ఆయుధం. మా వంటి వాళ్లకు కూడా కష్టతరమైంది. దానినే శరణు వేడుకో. నిన్ను ఆ శ్రీహరి ఒక్కడే రక్షించగలడు, మరి ఇంకెవ్వరూ కూడా నిన్ను రక్షించలేరు అని చెబుతాడు పరమేశ్వరుడు. ఇంకేముంది, కైలాసం నుండి కూడా పరమేశ్వరుడు ఏమీ చెప్పకపోవడంతో పరమేశ్వరుడు కూడా కాపాడని చెప్పి అర్థమైపోయింది. కైలాసం నుండి సరాసరి వైకుంఠానికి పరుగుతీస్తాడు దూర్వాసుడు. అక్కడ చక్కగా లక్ష్మీదేవితో కూర్చొని ఉన్నటువంటి శ్రీహరిని వైకుంఠంలో చూస్తాడు. సుదర్శన చక్రం మంటల వేడికి మాడిపోతూ ఉన్నటువంటి దూర్వాసుడు వెళ్ళి శ్రీహరి పాదాల మీద పడిపోతాడు. ఓ అచ్యుత, అనంత, జగన్నాథ, కృష్ణ స్వామి, ఇక నేను పరిగెత్తలేను, తపించిపోతున్నాను. ఇప్పుడు నువ్వు తప్ప నన్ను రక్షించేవారు లేరు స్వామి. శరణు శరణు ప్రభువు విశ్వభావన, అపరాధం చేశాను కృష్ణ, నన్ను రక్షించు. నీ ప్రభావాన్ని తెలుసుకోలేకపోయాను స్వామి. నీ ప్రియభక్తుడి విషయంలో అపరాధం చేశాను, నన్ను క్షమించు, నన్ను రక్షించు. నీ పేరు స్మరిస్తే చాలు నరక యాతనలు పడుతున్నటువంటి ప్రాణి కూడా రక్షింపబడుతుంది కదా స్వామి, మరి నన్ను రక్షించలేవా అంటాడు. అప్పుడు శ్రీహరి గంభీరమైనటువంటి స్వరంతో, దుర్వాస చూడు, నేను ఎప్పుడూ కూడా భక్తపరాధీనున్నే. నాకు స్వాతంత్రం అంటూ ఏమీ లేదయ్యా. నా మనసు నా భక్తుల చేతుల్లోనే ఉంటుంది. నా భక్తులు నన్ను ప్రేమిస్తారు, నేను నా భక్తులను ప్రేమిస్తాను. నా భక్తులకు నేనొక్కడనే ఆధారం. అందువల్ల నా భక్తులను కాదని నా లక్ష్మిని, చివరికి నన్ను నేను కూడా విడిచి ఉండను. భార్య, పుత్రులు, ఇల్లు, వాకిళ్ళు, తల్లిదండ్రులు, ధనప్రాణాలు, ఇహపరాలు ఇలా అన్నింటినీ కూడా విడిచిపెట్టి నన్ను మాత్రమే ఆశ్రయించినటువంటి నా భక్తులను నేను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. కలలో కూడా అలా ఊహించను. నా ప్రియభక్తులే నా హృదయం, నా భక్తుల హృదయమే నేను. నన్ను తప్ప ఇంకేమీ కూడా ఎరగరు వాళ్ళు, వాళ్ళను తప్ప ఇంకేమీ కూడా ఎరగను నేను. కాబట్టి ఓ దుర్వాస, నేను ఒక ఉపాయం చెబుతాను విను. ఏ అంబరీషుణ్ణి అకారణంగా నువ్వు బాధించాలని చెప్పి ప్రయత్నించి నీవు ఈ యొక్క ఆపదను ఎత్తిన వేసుకొని తిరుగుతూ ఉన్నావో, మరి ఆ అంబరీషుడి దగ్గరికే వెళ్ళు, అతడే నిన్ను రక్షిస్తాడు. కాబట్టి నిరాపరాధులైనటువంటి సాధువులను బాధ పెట్టే వాళ్లకు ఎప్పటికైనా కానీ కష్టాలు తప్పవు. బ్రాహ్మణుడన్నవాడు విద్య గడించాలి, తపస్సు చేయాలి, అవే అతడికి పరమ కళ్యాణం. కాబట్టి సందేహం లేదయ్యా. అయితే బ్రాహ్మణుడు దుర్నీతిపరుడైతే మాత్రం అవే విపరీత ఫలితాలనిస్తాయి. వెళ్ళు, నీకంతా శుభమే కలుగుతుంది. నేను చెబుతున్నాను కదా, వెళ్ళి అంబరీషుడినే శరణు వేడుకో, నీకు శాంతి లభిస్తుంది అంటాడు శ్రీ మహావిష్ణువు.
భగవంతుడైనటువంటి శ్రీహరి అలా చెప్పడంతో అక్కడి నుండి బయలుదేరతాడు దూర్వాసుడు. సుదర్శనం వెంటపడుతూ ఉంటుంది. ఆ సుదర్శన చక్ర మంటల్లో మాడిపోతూ ఏం చేయాలో అర్థం కాక దుఃఖిస్తూ సరాసరి వచ్చి అంబరీషుడు పాదాల మీద పడతాడు. అయ్యయ్యో, దూర్వాసుడు అంతటి మహర్షి తన పాదాలు పట్టుకున్నాడే అని చెప్పి సిగ్గుపడతాడు అంబరీషుడు. అతని హృదయం కరిగిపోతుంది. చటుక్కుని లేస్తాడు. సుదర్శన చక్రాన్ని ఇలా స్తోత్రం చేస్తాడు అంబరీషుడు. ఓ సుదర్శన చక్రమా, నీవు తేజోవంతుడివి, నీవే సూర్యుడివి, నీవే చంద్రుడివి. భూమి, ఆకాశం, జలం, వాయువు, 5 తన్మాత్రయాలు, సర్వేంద్రియాలు అన్నీ నువ్వే. శ్రీహరికి ప్రియమైనటువంటి ఆయుధానివి నీవు. 1000 అంచులు కలిగినటువంటి మహాచక్రానివి నీవు. నీకు నమస్కరిస్తున్నాను. సర్వాస్త్రాలను సంహరిస్తావు, పృథ్వీపతివి. సుదర్శనమా, ఈ బ్రాహ్మణుని రక్షించు, ఇతనికి శుభం చెయ్యి. ఇలా పలు పలు విధాలుగా పదే పదే వేడుకుంటాడు అంబరీషుడు. చూడు, నేనే కనుక యజ్ఞాలు, యాగాలు మొదలైనటువంటి పుణ్యకర్మలు చేసిన వాడినైతే, బ్రాహ్మణ పరాయణుడైతే, మంచి కులంలో జన్మించి ఉంటే దుర్వాసముని దుఃఖం నుండి విముక్తుడు కావాలి. సర్వగుణాశ్రయుడు, సర్వభూత బాంధవుడైనటువంటి శ్రీహరి ధర్మం వలన మా మీద ప్రసన్నుడైతే ఈ దూర్వాసముని దుఃఖం నుండి ఇప్పుడే విముక్తి కావాలి. అలా అంబరీషుడు స్తోత్రం చేస్తూ ఉండడంతో సుదర్శన చక్రం శాంతిస్తుంది. సుదర్శన చక్రం మంటలో నుండి విముక్తి పొందుతాడు దూర్వాసుడు. అలా దూర్వాసుడు అంబరీషుణ్ణి అలా చూస్తూ పదే పదే ఆయన్ని అభినందించి ఆశీర్వదిస్తాడు. రాజా, శ్రీహరి భక్తి మహిమను ఈరోజు నేను కళ్ళారా చూశాను. నేను నీకు అపకారమే తలపెట్టినా నీవు నాకు క్షేమం చేశావు. నీవు నిజంగా భక్తవత్సలుడవు. శ్రీహరిని నీవు స్వాధీనం చేసుకున్నవాడివి కాబట్టే శ్రీహరిని స్వాధీనం చేసుకున్న వాళ్ళకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఎవరి మంగళమైనటువంటి నామం విన్నంత మాత్రం చేతే పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయో ఆ భగవంతుడి యొక్క పాదపద్మాలు సేవించిన వారికి దుర్లభమైనదంటూ ఉంటుందా? ఏదీ కూడా ఉండదు. కరుణాహృదయుడవు నువ్వు, నన్ను అనుగ్రహించావు. నా అపకారం లెక్క చేయకుండా నా ప్రాణాలు సైతం కాపాడావంటాడు దూర్వాసుడు. అలా దూర్వాసుడు పరిగెత్తడం ప్రారంభించినప్పటి నుండి తిరిగి వచ్చే వరకు భోజనం చేయకుండా కూర్చున్నాడట అంబరీషుడు. దూర్వాసుడు తిరిగి వస్తాడని అంతవరకు ఎదురు చూస్తూ ఉంటాడు. దూర్వాసన చక్రం శాంతించి తిరిగి వెళ్లేదాకా దూర్వాసుడి పాదాలు పట్టుకుని అతన్ని ఓదారుస్తాడు. షడ్రసోపేతంగా భోజనం పెడతాడు. అతిథి సత్కారాలన్నీ చేస్తాడు. తృప్తి చెందుతాడు. అప్పుడు దూర్వాసుడు, రాజా, నువ్వు కూడా భోజనం చెయ్యి. పరమభక్తుడు నీవు. నీ దర్శనం వలన, నీ స్పర్శ వలన, నీతో మాట్లాడడం వలన, నీ ఆతిథ్యం వలన పరమానందం నాకు కలిగింది. స్వర్గలోకంలో దేవతా స్త్రీలందరూ నా చరిత్రను పదే పదే గానం చేస్తూ ఉంటారు తెలుసా? లోకం నిన్ను కీర్తిస్తుంది. అలా అంబరీషుణ్ణి అనేక విధాలుగా మెచ్చుకొని అతని అనుమతి తీసుకుని మరలా ఆకాశ మార్గాన దూర్వాసుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు.
సుదర్శన చక్రం వెంట తరిమి తరిమి దుర్వాసుని ముల్లోకాలు తిప్పుతుంది. ఆ మహర్షి తిరిగి అంబరీషుడి దగ్గరకు వచ్చేసరికి సరిగ్గా ఏడాది కాలం పడుతుందట. అంతవరకు కేవలం మంచినీళ్ళనే తాగుతూ ఉండిపోతాడు అంబరీషుడు. దూర్వాసుడు భోజనం చేసి వెళ్ళాక మిగిలినటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని భోజనం చేస్తాడు. తన వల్ల దూర్వాసుడు ఆపదల్లో చిక్కుకోవడం, తరువాత తన వల్లే ముక్తి పొందడం, ఇదంతా కూడా శ్రీహరి మహిమే అని చెప్పి భావిస్తాడు అంబరీషుడు. అలా శ్రీహరిపై ఉండేటటువంటి భక్తి ముందు బ్రహ్మలోకం కూడా గడ్డిపోచే అనిపిస్తుంది అతనికి. వార్ధక్యం వచ్చాక అంబరీషుడు విష్ణు భక్తులైనటువంటి తన కుమారులకు రాజ్యాన్ని అప్పగించి తపస్సు కోసం అడవికి వెళ్ళిపోతాడు. అలా శ్రీహరిని ధ్యానించుకుంటూ జనన మరణ సంసార చక్రం నుండి విముక్తులవుతాడు అంబరీషుడు. పరమ భాగవతోత్తముడైనటువంటి ఈ అంబరీషుడి కథ ఈ ద్వాదశి గడియల్లో చదివిన వారికి, విన్నవారికి, వినిపించిన వారికి ఆ శ్రీహరి కరుణా కటాక్ష వీక్షణలు కలుగుతాయి. హరిభక్తులవుతారు, మోక్షం పొందుతారు, ఇహపర సౌఖ్యాలను పొందుతారని పరీక్షిత్ మహారాజు శుకుడుకు చెప్పగా దానిని సూతుడు శౌనకాది మహాములందరికీ కూడా చెప్పినటువంటి అంబరీషోపాఖ్యానం ఇది.